ఛానల్లో దగ్గర దగ్గర వన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యే టైంలోనే నా ఛానల్ పోయింది. అలా ట్రై చేసా కానీ ఛానల్ రాలేదు. Hi guys, welcome to Suma vlogs. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో తీస్తున్నాను. నా నా ఓల్డ్ ఛానల్లో దగ్గర దగ్గర వన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యే టైంలోనే నా ఛానల్ పోయింది. సో ఇంట్రెస్ట్ లేక ఇన్ని డేస్ వరకు అసలు వీడియోస్ ఏ చేయలేదు. కాకపోతే అలానే ఉన్న కొద్ది వీడియోస్ అట్లానే పోతాయి కదా అనేసి ఓల్డ్ వీడియోస్ కొన్ని దొరికితే అప్లోడ్ చేసిన షార్ట్స్ కూడా. ఇది నా కొత్త ఛానల్ అన్నమాట. ఈ ఛానల్లో తీసేది నేను ఫస్ట్ వీడియో. సో ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా అలానే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. నా ఓల్డ్ ఛానల్లో దగ్గర దగ్గర వన్ కే సబ్స్క్రైబర్స్ ఉండే. అసలు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే నా ఛానల్ పోయింది. అసలు చాలా బాధపడ్డాను నేను. ఇన్ని మంత్స్ వరకు కూడా నా ఛానల్ రిటర్న్ వస్తుందేమో అనేసి చాలా ట్రై చేశా కానీ ఛానల్ రాలేదు. నేను ఎయిట్ మంత్స్ ఉన్న వరకు కూడా నేను కొన్ని కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. మంచిగా రెస్పాన్స్ వచ్చే టైంలోనే అసలు ఛానల్ పోయింది. అసలు అసలు అట్లా ఛానల్ పోతుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అసలు చాలా అంటే చాలా మెమొరబుల్ వీడియోస్ ఉంటాయి. నా మ్యారేజ్ వీడియోస్, శ్రీమంతం వీడియో, తర్వాత తర్వాత ఏంటి ఇంకో ఫ్లవర్ గార్డెన్ టూర్ చేసిన. అసలు ఫస్ట్ వీడియో నాది మంచి రెస్పాన్స్ వచ్చింది. దాని తర్వాత కొంచెం తక్కువనే కానీ ఫస్ట్ వీడియోకి అయితే మంచిగా రెస్పాన్స్ వచ్చింది. అది ఫీల్డ్ టూర్, అసలు చాలా అంటే చాలా వీడియోస్ తీసా కానీ అన్నీ పోయినాయి. అందుకే అసలు డెలివరీ టైంలో మళ్ళీ అసలు ఏం వీడియోస్ తీయనే లేదు. కానీ ఇప్పటికైనా కానీ సో మళ్ళీ కొత్తగా ఎందుకు ఛానల్ క్రియేట్ చేసుకోకూడదు అంటే పోయినా ఎలాగో పోయినాయి కానీ అంటే ఇప్పటి నుంచి అన్నా కానీ బేబీతో ఉన్నాయన్నా కానీ వీడియోస్ ఉంటాయి, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేద్దాము అనేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో అసలు తీస్తున్న ఫస్ట్ వీడియో అంటే ఇదే. సో ఇన్ని రోజులు అంటే ఎట్లా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి వీడియో. మా బేబీ పడు అంటే పడుకున్న టైంలో ఒక వీడియో అయితే తీద్దాము అన్నట్టుగా తీశాను. సో మా బేబీ పడుకున్న చూపిస్తాను మధ్యలో, ఓకేనా? బేబీ మంచిగా స్లీపింగ్ మోడ్లో ఉన్నారు ఉన్నాడు అంటే పాపన బాబా అనేసి నేను నెక్స్ట్ వీడియో చేసినప్పుడు నేను చూపిస్తాను, పాపన బాబా చెప్తాను, ఓకేనా? ఇప్పుడైతే చూడండి మంచి ఉయ్యాలలో మంచిగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అంటే బాయ్.